హలో అండి, hi, welcome back to our channel. ఒక కప్పు లేదా 2 కప్పుల రవ్వతో మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మార్నింగ్ టిఫిన్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీలో వేసుకొని తింటే. దానికోసం నేను ముందుగా ఇక్కడ 2 క్యారెట్, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక టమాటా ఇవన్నీ సన్నగా తరిగి తీసుకున్నాను. తర్వాత 2 కప్పుల రవ్వ తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని అవి సన్నగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఒక పొట్టు తీసుకున్న 2 ఆలుగడ్డలు తీసుకున్నాను. అవి ఫ్రెష్గా కడుక్కొని తర్వాత అవి ఇలా కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ రవ్వలో వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ అనేటివి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కంపల్సరీ 2 ఆలుగడ్డలు అసలు స్కిప్ చేయకూడదు. ఆలుగడ్డలతోని ఇది అంత బాగా వస్తుంది. తర్వాత మిక్సీ పట్టేసుకొని ఆ పిండి ఇందులో వేసుకోవాలి మొత్తాన్ని. ఇలా ఆ మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని సేమ్ దోశ బ్యాటర్లా వచ్చేలా ఇలా బాగా కలిపేసుకోవాలి ఈ పిండిని మొత్తాన్ని. ఇలా వాటర్ పోస్తే కలిపేసుకుంటే సేమ్ దోశ బ్యాటర్ ఎంత ఉంటుందో అట్లా, పల్చగా కాకూడదు, మళ్ళీ పల్చగా అయితే వేరేలా అయిపోతుంది. తర్వాత దీంట్లోకి సన్నగా తురుముకున్న క్యారెట్, ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక టమాటా సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని పైనుండి కొత్తిమీర వేసుకొని సన్నగా కట్ చేసుకున్నది అది కూడా ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. తర్వాత ఇలా కలిపేసుకోవాలి మొత్తం కలిసేలా, పిండిలో మొత్తం కలిసేలా బాగా కలిపేసుకొని ఇలా పెట్టేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు.
అడుగు నుంచి
ఇవి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి నేనైతే కంపల్సరీ టమాటా చట్నీనే చేస్తా. టమాటా చట్నీ కొద్దిగా పల్లీలు వేసి చేస్తే చాలా బాగుంటుంది. పల్లీల కన్నా ఇలా టమాటాతో చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి ఆ పల్లీ చట్నీ కూడా నేను ఇందులోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం పిండి పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 లేదా 3 టమాటా ముక్కలు, 4-5 పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై కానివ్వాలి. తర్వాత అవి పక్కన తీసుకొని కొద్దిగా గుప్పెడు పల్లీలు కూడా అవి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని మీ ఇష్టం పోపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
చట్నీ అనేది ఇలా కూడా తింటే కూడా బాగానే ఉంటుంది. ఇలా చట్నీ మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ ఉంది కదా, అది తీసుకొని దీంట్లో కొద్దిగా చిటికెడు వంట సోడా, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. జీలకర్ర అరుగుదలకు మంచిది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదండి. తర్వాత మనం ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో ఈ పోపు గిన్నె ఉంటుంది కదా, ఈ పోపు గిన్నెలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తర్వాత కొద్దిగా మందంగా ఇలా వేసుకోవాలి. తర్వాత ఇది బాగా పొంగుతుంది. ఇది కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ వేసుకొని, అటు కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ బాగా కాలనివ్వాలి. చాలా బాగా పొంగుతుంది. ఇలా వేసుకుంటే మిగతా అన్ని ఇలానే వేసుకోవాలి. బందోసాలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. అంత బాగున్నాయి టేస్ట్ కూడా. మా పిల్లలు కానీ మా సార్ కానీ చాలా బాగున్నాయి అన్నారు, చాలా ఇష్టంగా తిన్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Please subscribe.